ప్రతి విద్యార్థి కష్టపడి చదవాల్సిన అవసరం ఉందని, కష్టపడి చదివితేనే మంచి భవిష్యత్తు ఉంటుందని నాయుడుపేట టీడీపీ ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం అన్నారు. ఓ ప్రైవేట్ జూనియర్ కళాశాలలో ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ విద్యార్థులకు మంచి భవిష్యత్తు కావాలంటే జాగ్రత్తగా చదువుకోవాల్సిన అవసరం ఉందని, మంచి తెలివితేటలు ఉపయోగించాలని ఆయన కోరారు.
మరి ఈసారి మామూలుగా టెన్త్ హై స్కూల్ వరకే ఫస్ట్ సెకండ్ బహుమతులు.
ప్రతి విద్యా వ్యవస్థలో, కాలేజీలో మరి ప్రతి పిల్లవాడు కూడా లేదా అమ్మాయి కూడా ఎన్ఎస్ఎస్లోనూ అదేవిధంగా ఎన్సిసిలో ఉండి దేశ సేవ కోసం మీరు పాటుపడాలని చెప్పని ఈ సందర్భంగా మీకు అందరికీ నేను తెలియజేస్తూ, మరి మీ యొక్క లక్ష్యం మీ చదువు. ఇప్పుడు ఈ టీనేజ్లో ఇంటర్మీడియట్ అనేది ఒక వారధి లాంటిది, ఒక నిచ్చెన లాంటిది. మీరు ఇంటర్ పాస్ అయిన తర్వాత బైపీసీ తీసుకుంటే ఎంబీబీఎస్కో లేదా ఇంకొక దానికో డెంటల్ డాక్టర్కో ఏదో మెడికల్ సైడ్ వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎంపీసీ తీసుకుంటే ఇంజనీరింగ్ చదివేదానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఆర్ట్స్ అయితే group one, group two officers అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఇంటర్లోనే మీ యొక్క భవిష్యత్తుకి ఒక ఫౌండేషన్ వేసుకోవాలా. ఇంటర్లో మంచి మార్కులు సాధించి మీ భవిష్యత్తుని తీర్చిదిద్దుకోవాలా. మీ యొక్క లక్ష్యం విద్య అనేది మర్చిపోకూడదు. ఇవి చేసుకుంటూ అటు ఎన్ఎస్ఎస్లో ఎన్సిసిలో పార్టిసిపేట్ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. మరి ఈ లక్ష్యాన్ని మాత్రం మర్చిపోకుండా విద్యార్థి విద్యార్థినులు మీ తల్లిదండ్రులు అయితేమి, మీకు చదువు మీకు ఎడ్యుకేషన్ చెప్పే లెక్చరర్స్ అయితే మీ వాళ్ళకి మంచి పేరు తెచ్చేదానికి మీరు బాగా చదువుకోవాలని చెప్పని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మరి మీకు ఒక చిన్న సమస్య ఉంటే మా రఫీ గారు ఎప్పుడు ఈ పట్టణంలో ఎవరికి ఏ సమస్య వచ్చినా అది విద్యా వ్యవస్థలో కానీ లేదా గుడి నిర్మాణంలో కానీ లేదా ఇంకెవరైనా చదువుకోవాలన్నా కానీ ఆయన తన సంస్థ ద్వారా అందరికీ సహాయ సహకారాలు అందించడం ఆనవాయితీగా వస్తూ ఉంది. మరి ఇక్కడ కూడా మీకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కావాలంటే ఎమ్మెల్యే గారి కోరిక మేరకు ఆయన ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మరి ఇక్కడి నుంచి నాలుగు కిలోమీటర్లు వెళ్ళి అక్కడ బస్ చేసేదానికంటే గురవయ్య గారు, ప్రిన్సిపాల్ గారు సూచించారు, ఇక్కడే హాస్టల్ ఏర్పాటు చేస్తే ఇంకా స్ట్రెంగ్త్ పెరుగుతుంది, మరి అదేవిధంగా పిల్లలకు కూడా సౌకర్యంగా ఉంటుందని చెప్పని తెలియజేశారు. తప్పకుండా ఎమ్మెల్యే గారి దృష్టికి దీన్ని తీసుకెళ్ళి మీకు హాస్టల్ని ఏర్పాటు చేసేదానికి మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పని మీకు తెలియజేస్తూ.
మరి నేను మా సోదరు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుని వెళ్ళి మరి జూనియర్ కాలేజీ మన Naidupeta junior college first second బహుమతులు మా సోదరి నెలల విజయశ్రీ గారి చేతుల మీదుగా సెవెన్ ఎయిట్ సిక్స్ సేవా సంఘం ద్వారా ఫస్ట్ ప్రైజ్ ఐదు వేలు, మళ్ళీ సెకండ్ ప్రైజ్ ఒక మూడు వేల రూపాయలు మీకు ఎమ్మెల్యే గారి ద్వారా కూడా అందించడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా కష్టపడి చదివి మన దేశానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను.